Hello guys, hi, welcome to our channel. This is Anuradha. And ఇవాళ టాపిక్ ఏంటంటే TEENAGE PREGNANCY అన్నమాట. సో TEENAGE PREGNANCY అంటే ఏంటి? సో TEENAGE PREGNANCY వల్ల ఏమేం కాంప్లికేషన్స్ వస్తాయి? సో మదర్కి ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా, లేదా బేబీకి ఏమైనా ఇబ్బందులు వస్తాయా? సో ఈ టోటల్ TEENAGE PREGNANCY topic అయితే ఈరోజు చూసేద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So yeah so TEENAGE PREGNANCY అంటే ఏంటంటే, సో టీనేజ్లో I mean eighteen to twenty years లోపల ప్రెగ్నెన్సీ రావడము, లేదంటే అండర్ ఏజ్ ప్రెగ్నెన్సీ అంటారు. అండర్ ఏజ్ ప్రెగ్నెన్సీ ఏంటంటే ఈవెన్ టీనేజ్ కాకుండా అంతకుముందే కొంతమంది ప్రెగ్నెంట్ అవుతారన్నమాట. సో ఆ కండిషన్ని TEENAGE PREGNANCY లేదా అండర్ ఏజ్ ప్రెగ్నెన్సీ అయితే అంటారన్నమాట. సో ఇలా ఎందుకు జరుగుతుంది అనేసి అంటే కాజెస్ మీకైతే చాలా తెలుసు కదా. సో ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్ కానీ, పేరెంట్స్ వల్ల కూడా, అండ్ ఇంకేదైనా డెసిషన్స్ వల్ల కూడా ఇలాంటి మ్యారేజెస్ అయితే జరుగుతాయన్నమాట. సో అలాంటప్పుడు ఆ ప్రెగ్నెన్సీ స్టేజ్లో ఏమేం కాంప్లికేషన్స్ వస్తాయి అనేది అయితే చూసేద్దాము. So once TEENAGE PREGNANCY consider అయిన తర్వాత ఏం చేస్తారంటే ఆ TEENAGE PREGNANCYని హై రిస్క్గా గుర్తిస్తారనమాట. సో హై రిస్క్ అంటే ఏంటి అంటే ఆ ప్రెగ్నెంట్ పీరియడ్ నుండి ఈ ఆ ప్రెగ్నెంట్ పీరియడ్ కంప్లీట్ అయ్యేదాకా, I mean conception నుండి డెలివరీ అయ్యి పోస్ట్ ఆప్ కేర్ అయ్యేంత వరకు TEENAGE PREGNANCY అని అయితే అంటామన్నమాట. సో ఆ పీరియడ్లో ఆ ప్రీనేటల్ పెరినేటల్ పీరియడ్ ఏదైతే ఉందో సో ఆ పీరియడ్లో ఇలాంటి కాంప్లికేషన్స్ అయితే ఎక్కువ వస్తాయన్నమాట. సో ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి, ఏమేమి కాంప్లికేషన్స్ వస్తాయి అనేది అయితే ఈరోజు చూసేద్దాము. సో ప్రీమెచ్యూర్ బర్త్స్ అన్నమాట. ప్రీమెచ్యూర్ బర్త్ అంటే ఏంటంటే ఈ TEENAGE PREGNANCIES రావడం వల్ల ఏమవుతుందంటే త్వరగా కనేస్తారు, ఏడో నెలలో కానీ ఎనిమిదో నెలలో కానీ అలా కనేస్తారన్నమాట. సో అలా కనేయడం వల్ల ఏమవుతుందంటే పిల్లలు పార్ట్లు బాగా డెవలప్ కాకుండా, లేదంటే ఏమన్నా పార్ట్స్ అబ్నార్మల్గా డెవలప్ అయ్యి ఇలా అయితే జరుగుతాయన్నమాట. అండ్ స్టిల్ బర్త్స్ అనమాట. స్టిల్ బర్త్ ఏంటంటే కడుపులోనే బిడ్డలు చనిపోవడము ఇలా అయితే జరుగుతుందన్నమాట. సో కడుపులోనే బిడ్డ చనిపోవడము, తర్వాత చూసుకోవడము, తర్వాత బేబీని బయటకు తీయడం, ఇలాంటి కాంప్లికేషన్స్ అయితే వస్తాయి. అండ్ వన్ మోర్ థింగ్ అనుకునేసి లో బర్త్ వెయిట్ అనమాట. సో పిల్లలు పుడతారు కానీ అడిక్వేట్ బరువు అయితే ఉండదన్నమాట. సో బరువు లేకపోవడము, life long health issues and developmental issues అయితే బేబీస్కి రావడము. సో ఆ బేబీస్ ఒకవేళ లో బర్త్ లో బర్త్ వెయిట్ వెయిట్తో పుట్టారనుకోండి, సో వాళ్ళు డిసీజెస్కి త్వరగా ప్రోన్ అవుతారనమాట. అంటే ఎలా అంటే త్వరగా డిసీజెస్ రావడము, ఇమ్యూన్ సిస్టమ్ తక్కువ ఉండడము, రెసిస్టెన్స్ పవర్ అనేది తక్కువ ఉండడం అయితే జరుగుతుంటుందన్నమాట. సో అండర్ వెయిట్ బేబీస్ ఏమవుతుందంటే అండర్ వెయిట్ బేబీస్ ఈ లో బర్త్ వెయిట్ బేబీస్ ఇద్దరు ఒకటే కదా. సో ఆ లో బర్త్ వెయిట్ బేబీస్ ఏం జరుగుతుందంటే బయటకు ఎన్విరాన్మెంట్కి రాగానే బ్రీతింగ్ ఇష్యూస్ కానీ and one more thing feeding issues కానీ జరుగుతాయన్నమాట. పిల్లలు సరిగ్గా పాలు తాగకపోవడము, లేదంటే త్వరగా ఇన్ఫెక్షన్స్ రావడము, ఇలా అయితే జరుగుతాయన్నమాట. అండ్ ఈ టీనేజ్ ప్రెగ్నెన్సీలో ఏమవుతుందంటే ఈ ప్రెగ్నెంట్ టైంలో అయితే ఉంటారు కదా, సో ప్రెగ్నెంట్ టైంలో ప్రెగ్నెన్సీ హైపర్ టెన్షన్ అనేసి అయితే ఉంటుందన్నమాట. సో ప్రెగ్నెంట్ టైంలోనే ఈ బీపీ అనేది రైజ్ అవ్వడము అలా అయితే జరుగుతుంటుంది అనమాట. సో అవి రావడము, లేదా ఎక్లాంప్షియా. ఎక్లాంప్షియా అంటే ఏంటంటే బీపీ ఎక్కువైపోవడము, బీపీ ఎక్కువైపోయి ఈ ప్రోటీన్యూరియా ఉండడము. And one more thing pre pre eclampsia. Pre eclampsia అంటే ఏంటంటే బీపీ ఉండడము ప్లస్ ఈ డెలివరీ టైంలో ఏమవుతుందంటే ఫిట్స్ వచ్చేయడము, ఫిట్స్ వచ్చేసి కోమాకి వెళ్ళడము, లేదంటే ఆ హై బీపీ వల్ల బ్రెయిన్కి ఎఫెక్ట్ అవ్వడము, హార్ట్కి ఎఫెక్ట్ అవ్వడము, ఇలా అయితే జరుగుతూ ఉంటాయన్నమాట. And mental health conditions. Mental health conditions ఏమేమి ఉంటాయి? డిప్రెషన్కి వెళ్ళిపోవడము, లేదా పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటారు అనమాట. సో పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటే ఏంటంటే డెలివరీ అయిపోతుంది. సో మదర్ డెలివరీ అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే డిప్రెషన్కి వెళ్ళిపోతుంది. బేబీ ఎలా ఉంటుందో, తను ఎలా బయటపడాలి, ఇంకా జీవితం అయిపోయింది అలాగా. దీన్ని ప్రెగ్నెన్సీ సైకోసిస్ కూడా అంటారనమాట. ఎందుకంటే ప్రెగ్నెంట్ ఒకసారి డెలివరీ అయిన తర్వాత ఏమవుతుందంటే చాలామంది అంటారు కదా, చనిపోయి పుట్టడము డెలివరీ అంటే అనేసి. సో ఆ ప్రెగ్నెంటీలో కొంతమందికి ఆ నొప్పులు భరించలేక, మరి టీనేజ్ ప్రెగ్నెన్సీస్ అనుకోండి, సో వాళ్ళకి ఎక్కువ కెపాసిటీ అనేది ఉండదన్నమాట. అప్పుడేమవుతుందంటే ఆ టీనేజ్ ప్రెగ్నెన్సీలో ఆ డెలివరీ అప్పుడు ఆ ప్రెషర్ అంతా బ్రెయిన్ మీద ఎఫెక్ట్ అవ్వడము. సో బ్రెయిన్లో బ్రెయిన్ మీద ఎఫెక్ట్ అయ్యి ఆ బ్రెయిన్ ప్రెషర్ అనేది తీసుకోలేక I mean డిప్రెషన్కి వెళ్ళడం అట్లాంటివి అయితే జరుగుతూ ఉంటాయి. అండ్ పోస్ట్ పార్టమ్ బ్లూస్ కూడా అని అంటాం. పోస్ట్ పార్టమ్ బ్లూస్ అంటే ఏంటంటే డెలివరీ అయిన తర్వాత బేబీని అయితే తీసుకొస్తాం కదా, సో బేబీని చూడకుండా ఉండలేకపోవడము. And one more thing, mother I mean post partum mother అయితే ఎవరైతే ఉన్నారో కనేసిన తర్వాత అమ్మ అయితే ఉంటారు కదా, సో వాళ్ళు సడన్ సడన్గా డిప్రెషన్ అవ్వడము, సడన్ సడన్గా నవ్వడము, సో ఇలాంటివి అయితే జరుగుతూ ఉంటాయన్నమాట. సో గైస్ చూసేసారు కదా, టీనేజ్ ప్రెగ్నెన్సీస్ వలన ఇంత కాంప్లికేషన్స్ ఉన్నాయని తెలిసి కూడా, అది కూడా ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇయర్లో కూడా చాలా వరకు టీనేజ్ మ్యారేజెస్ అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. సో టీనేజ్ మ్యారేజెస్ ఎంతవరకు తగ్గిస్తే అంతవరకు ఈ ఉమెన్ అనేది స్ట్రాంగ్గా నిలబడతారనమాట. So guys, thank you so much.